హాయ్ హలో అండి, welcome to Blessy Jidugu channel. మీకు ఈరోజు పాతకాలపు వంట చేసి చూపిస్తాను. అదే మీరు చూస్తున్నది పచ్చి పులుసు. చాలామందికి ఇష్టం ఉంటుంది, కానీ ఎలా చేసుకోవాలి, ప్రిపరేషన్ తెలియక, ఇంత క్వాంటిటీ ఏమి వేసుకోవాలి అని తెలియక చేసుకోరు, చేపించుకోరు. కానీ ఇప్పుడు నేను చూపిస్తాను ఎంత క్వాంటిటీకి ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలి, ఎంత క్వాంటిటీలో కావాలి అనేది. చాలా బాగుండిద్ది, పదండి చేసి చూపిస్తా. ముందుగా పాన్ పెట్టుకొని ఒక టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసేసుకొని ఎండుమిర్చిని ఇలా ముక్కలుగా చేసుకోవాలి. మూడు ఎండుమిర్చి వీటిని ముక్కలుగా చేసుకుని ఆయిల్లో వేసేయాలి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసేసి, జస్ట్ జీలకర్ర అనేది కొంచెం కలర్ షేడ్ అవుతున్నప్పుడు లేదా కొంచెం స్మెల్ వస్తున్నప్పుడు ఆపేసుకొని పక్కన పెట్టేసుకోవాలి, అంతే, అది చాలు. ఇప్పుడు పచ్చిమిర్చి, ఈ పచ్చిమిర్చిని కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఎలా అంటే ఈ పచ్చిమిర్చి అంతా బ్లాక్ కలర్లో అయిపోవాలి, అప్పటి వరకు వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకుంటే పచ్చిమిర్చిని స్మోకీ ఫ్లేవర్ వచ్చి పచ్చి పులుసు అనేది మంచి టేస్ట్ ఉంటుందండి. ఇలా బ్లాక్గా అయిపోవాల. కొంతమంది ఓన్లీ ఎండుమిర్చియే వేస్తారు, కొంతమంది ఓన్లీ పచ్చిమిర్చి వేస్తారు, కానీ రెండు వాడితే మంచి టేస్ట్ అనేది వస్తుంది పచ్చి పులుసుకి. ఇప్పుడు పులుపు కోసం చింతపండు తీసుకుంటున్నాను. ఈ చింతపండు ఎంత అంటే పెద్ద సైజు నిమ్మకాయ అంత చింతపండు తీసుకొని ఒక బౌల్లో పెట్టేసి, నేనైతే ఇక్కడ వేడి నీళ్ళు పోస్తున్నాను, నాకు త్వరగా నానిపోవాలి అని, లేదా చన్నీళ్ళు పోసుకున్నా ఓకే. ఇప్పుడు దంచుకోవడానికి కోసం ముందుగా మనం ఫ్రై చేసుకుని ఉంచుకున్న జీలకర్ర, ఎండుమిర్చి వేసేసి కచ్చా పచ్చాగా దంచుకోవాలి. మిక్సీ వేస్తే మాత్రం అస్సలు బాగోదండి. అలా దంచుకున్నాక పచ్చిమిర్చి కూడా వేసేసి వీటిని కచ్చా పచ్చాగా దంచుకోవాలి, మెత్తగా దంచుకోకూడదు వీటిని కూడా. మళ్ళీ వేడిగా ఉన్నప్పుడే దంచుకోవాలి. ఇప్పుడు ఎండు ఉల్లిపాయలు, మీడియం సైజు ఉల్లిపాయ కట్ చేసుకుని ఇలాగ రెండు పాయలు కట్ చేసుకుని పక్కన పెట్టేసుకోండి. చిన్న ముక్కలు కట్ చేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది రసము. అంత ముక్కలు కట్ చేయాలంటే టైం ఎక్కువ పట్టింది కాబట్టి ఇలా కటర్ వాడేస్తున్నాను. ఈ కటర్ అయితే ఆఫీస్ వెళ్ళే లేడీస్కి అయితే చాలా యూస్ఫుల్గా ఉంటుంది. చిన్న చిన్న ముక్కలు త్వరగా అయిపోద్ది కట్ చేసుకోవడం. ఇప్పుడు కట్ చేసుకున్న ఉల్లిపాయల్ని బౌల్ తీసుకొని వాటిలో వేసుకొని దంచిపెట్టుకుని ఉంచుకున్న పేస్ట్, కొంచెం కొత్తిమీర, ఒక టేబుల్ స్పూన్ ఉప్పు వేసేసి వీటన్నిటిని మంచిగా పిసికేయాలి. చేత్తోనే పిసకాలి, ఏది వేరే వాడకూడదు. స్పూను వీటిని వాడితే వాటిలో ఉన్న టేస్ట్ అనేది వాటి జ్యూస్లోనికి దిగదు. ఇలా చేతులతోనే గట్టిగా పిసుకుతూ వీటన్నిటిని కలపాలి. ఇప్పుడు చింతపండు మనం పెట్టుకుని ఉంచుకున్నాం కదా, దాని అంతటిని పిప్పి తీసేసుకొని మొత్తం చింతపండు జ్యూస్ అంతటిని చేసేసుకోవాలి. ఇప్పుడు కొంచెం పసుపు, తీపిదనం కోసం బెల్లం ముప్పావు కప్పు బెల్లం పట్టింది. బెల్లం కావాలి అంటే వేసుకోవచ్చు, లేదా స్కిప్ చేసేయచ్చు. కానీ బెల్లం వేస్తే మాత్రం పచ్చి పులుసు టేస్ట్ వేరే లెవెల్లో ఉంటుందిలేండి. ఇప్పుడు తాలింపు పెట్టుకుందాం. ఒక two tablespoon oil, only తాలింపు దినుసులు, కరివేపాకే తాలింపుకు వేసేది, ఇంకా వేరే ఏమీ వేయవసరం లేదు. ఈ తాలింపుని తీసుకొని ముందుగా ప్రిపేర్ చేసుకుని ఉంచుకున్న పచ్చి పులుసులో వేసేసుకోవటమే. It's done, అయిపోయిందండి పచ్చి పులుసు. ఇంకా చూస్తున్నారా ప్రాసెస్ ఏమన్నా ఉందా అని? ఏ ప్రాసెస్ లేదు. ఇప్పుడు అలా తాలింపు వేసేసుకొని అంతా కలిపేసుకుంటే ఉప్పు, కారం, పులుపు అన్నీ సరిపోయినాయా లేదా అనేది ఒక్కసారి ఇక్కడ చెక్ చేసుకుంటే చాలు, అయిపోయింది. బద్ధకంగా ఉన్నప్పుడు పూజలు, వ్రతాలు ఇవన్నీ చేసుకొని మళ్ళీ లంచ్ కోసం కూడా వంట చేయాలా అన్న ఫీలింగ్ వచ్చినప్పుడు ఈ పచ్చి పులుసు ఐదే ఐదు నిమిషాల్లో అయిపోయిద్దండి. ఐదే ఐదు నిమిషాల్లో అయిపోతుంది ఈ పచ్చి పులుసు. మీరు ట్రై చేయండి. పాతకాలపు నాటి వంట ఇది. అన్నంలో కానీ పులగంలో కానీ చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం చూస్తూనే ఉండండి నా ఛానల్. Please subscribe.